నాయి బ్రాహ్మణ సార్ నాలుగు వృత్తులు ఉన్నాయి సార్. నాలుగు వృత్తుల్లో ఒకటి మంగలి పని సార్, ఒకటి వైద్యం, ఒకటి వైద్యం తర్వాత ఏంటంటే ఒకటి మంత్రసాని పనిచేస్తారు సార్. ఈ నాలుగు వృత్తుల మీద ఏంటంటే ఇప్పటి వరకు ఏ విధమైన ఎందుకు సరి అయిన ఇది లేదు సార్. ఇంకోటి ఏముంది కదా సార్, ఇప్పుడు డెబ్బై ఏడు ఏళ్ళు ఇప్పుడు మన స్వతంత్రం వచ్చింది సార్. ఇప్పటి వరకు అసెంబ్లీ ఎందుకు కాలు పెట్టలేదు సార్. ఇప్పుడు ఒక నామినేట్ పోస్టులు కూడా లేవు. తర్వాత ఇంకోటి ఏముందంటే సార్, మా వృత్తి ఏంటంటే వరకు అందరికీ ఏంటంటే వరకు మీకు కూడా చేస్తారు సార్. ప్రతి మనిషి ఏంటంటే మా దగ్గర ఎందుకు ఒక దగ్గర తలకాయ ఉంచి కూర్చుంటారు. అయినా కూడా ఏంటంటే మా కోసానికి పట్టించుకునేవాడు ఎవరు లేరు. కాబట్టి సార్ ఇవి నాలుగు వృత్తుల్ని మరి ఇవి మాకేంటంటే సార్ రిజర్వేషన్ చేస్తే ఎస్సీ కోటా వాళ్ళకి ఎట్లా ఇచ్చిందో అట్లా ఇస్తే ఏంటంటే మేము కూడా ఏంటంటే అసెంబ్లీలో అక్కడ మేము కూడా మెంబర్లం అవుతాం. దాని మీద ఏంటంటే వరకు మాకు కూడా కొంచెం ఇదవుతుంది సార్.
అంటే ఆ కేటగిరీ చేంజ్ చేయడం నా పరిధి కాదు, ఎలక్షన్ రిలేటెడే నేను చూస్తాను.
సార్
అర్థమైందా నాకు? అది నిరంజన్ గారితో మీరు ఆయనకి అండ్ రిప్రజెంటేషన్ వాళ్ళు ఏమైనా రికమెండ్ చేస్తే చేస్తాను.
సార్
నిరంజన్ గారు ఉన్నారు కదా బీసీ కమిషన్, వాళ్ళ వాళ్ళ పరిధి కాదు, నేను చూ- నేను చూస్తున్నాను.
సార్ ఇప్పుడు ఇంకోటి సార్, ఇప్పుడు మా దగ్గర సార్ ఇప్పుడు దేవాలయంలో సార్ మా వాళ్ళు పనిచేసేవాళ్ళు సార్, అందరికీ జీతాలు ఇస్తారు సార్.
అవును.
ఆడ నాయి బ్రాహ్మణులకు జీతాలు ఇవ్వరు. దాని మీద ఆదాయం కొన్ని లక్షల రూపాయలు వస్తుంది. ఆ డబ్బులు ఇచ్చిన ఎంటికల మీద అది కూడా ఆ డబ్బులు కనుక ఇస్తే వాటి మీద ఏంటంటే జీతాలు ఇవ్వచ్చు అని ఇవ్వచ్చు, అది కూడా ఇవ్వరు సార్. టికెట్ పెడతారు, టికెట్ పెడితే మా అది మామూలుగా ఏంటంటే రెండు వేలు మూడు వేలు కూడా వస్తలేదు. దాని మీద మా వాళ్ళు ఏంటంటే చాలా సఫర్ అవుతున్నారు. దానికి ఏంటంటే తప్పకుండా ఏంటంటే ఉద్యోగాలు ఇప్పిస్తానికి చేయాలి సార్ అది.
రైట్.
తర్వాత వాయిద్యం కూడా ఇది సార్, తెలంగాణలో ఏంటంటే వరకు వాయిద్యం ఏంటంటే వరకు మొత్తం పోయింది సార్.
అవును.
ఇక్కడ ఈ ఆంధ్రాలో ఏంటంటే మొత్తం ఏంటంటే వాళ్ళు ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు కూడా ఏంటంటే ఇక్కడ ఏదైతే మనకు ట్రైనింగ్ సెంటర్లు ఉండే సార్ అన్నీ అక్కడ పెట్టుకుంది.
ఉమ్.
ఇక్కడ ఆంధ్రాలో మన తెలంగాణలో ఏం చేయాలి.
మాకు
దానివల్ల ఏంటంటే మన వాళ్ళు మా వాళ్ళు ఏంటంటే అది ఏమైనా పైకి రాలేకపోయినారు. విద్వాంసులు ఉంటారు, మంచి మంచి ఇది ఉన్నారు, కానీ అయినా కూడా ఏంటంటే ఇది లేదు సార్. కాబట్టి ఏంటంటే దాన్ని కూడా ఏంటంటే దేవాలయాల కమిటీలో ఉద్యోగాలు ఇవ్వాలి సార్ అది.
ఆత్మగౌరవ భవనము బాట సింగారంలో ఇచ్చారు సార్ మాకు.
ఆ.
అయితే అది కేసు వేసి వాళ్ళు వేరే వాళ్ళు లాక్కున్నారు.
ఉమ్.
ఇప్పుడు మాకు ఎక్కడ లేకుండా అయింది సార్. అయితే ఉప్పల్ బగాయత్లో ఇంకా ఇక్కడ వేరే వేరే జాగాలలో ఇంకా మూడు నాలుగు ప్లేసులు మేము చూపిస్తాం సార్. అక్కడ ప్లేసులు ఉన్నాయి మాకు. అక్కడ ఇస్తే మాకు చాలా సంతోషం. నలభై కిలోమీటర్లు ఉంది బాట సింగారం. అక్కడ ఇచ్చారు కొంతమంది మాటలు పట్టుకొని అప్పుడు కేసీఆర్ గవర్నమెంట్లో. ఇప్పుడు మీరైనా కనీసం మాకు దగ్గర ఎక్కడైనా చూపిస్తే బాగుంటుందని.
అది మా మా నేను ఏం చేసేది కాదు, బీసీ కమిషనర్ వాళ్ళే చూసుకుంటారు.
ఆ.
ఇప్పుడు మా నేను నేను చూసేది ఏం కాదు.
ఆ, సార్.
అయితే అలాట్మెంట్ ఏముందో రైట్, పట్టుకోండి.
సార్ అట్లా పట్టుకోండి సార్. Right sir.